మంగళం, నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఒక మంచి హెల్త్ టిప్ అండ్ హెల్త్ రెసిపీతో మీ ముందుకు వస్తానండి. చాలామందికి రండి వైట్ అని డిశ్చార్జ్ అవుతూ ఉంటుంది, అంటే తెల్లబట్ట అనమాట. ఇది ఇది చాలామంది లేడీస్లో తరచు అవుతూ ఉంటుంది. కానీ తెల్లబట్ట అవుతున్నంతసేపు ఏం పర్వాలేదు, కానీ దురద కానీ మంట కానీ వాసన స్మెల్ కానీ వస్తుంటే మాత్రం దానికి కొంచెం కేర్ తీసుకోవాలండి. దానికి వచ్చి నేను ఒక మంచి రెమెడీ చెప్తున్నాను. ఇలా ఇది యూజ్ చేసుకోవడం వల్ల అంటే ఇన్ఫెక్షన్ తగ్గుతుంది. అలాగే ఒక ఫుడ్ కూడా ఇలా చేసుకు తింటూ ఉండండి. ఇలా చేసుకోవడం వల్ల కూడా మీకు ఆ తెల్లబట్ట అనేది తగ్గుతూ ఉంటుంది అనమాట. వారానికి రెండు మూడు సార్లైనా ఈ స్టైల్లో చేసుకోండి. పూర్వకాలం లేడీస్ అందరూ కూడా ఇలాంటి మిల్లెట్స్తోని చేసుకుని ఫుడ్ అనేది తినేవారు. అందుకే వాళ్ళు బహుశా చాలా ఆరోగ్యంగా ఉన్నారు. ఇప్పుడు వచ్చి అందరూ రైస్ ఎక్కువ తినేయడం వల్ల కూడా ఈ మహిళల్లో తెల్లబట్ట అనేది ఎక్కువగా అవుతుంది. అందులో పోషకాలు సరిగ్గా లేకపోవడం వల్ల, విటమిన్ల లోపం వల్ల కూడా వైట్ అనేది అవుతూ ఉంటుంది. అలాగే జననాంగాల్లో ఇన్ఫెక్షన్ ఎక్కువైపోవడం వల్ల కూడా అవుతుందన్నమాట. ఈ ఈ కొర్రలతో నేను ఒక కిచిడి రెడీ చేశానండి. ఆ కొర్రల్లో కూడా మెడిసిన్ వాల్యూస్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. కంపల్సరీ లేడీస్ అంటే వైట్ అయ్యేవాళ్ళు ఈ స్టైల్లో వండుకోండి. ఎలా చేయాలన్నది నేను మీకు క్లియర్గా చెప్తాను. కాస్త ఇన్ఫెక్షన్ ఉందనుకోండి, వైట్ ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే మెంతుల్ని ముందు ఒక చిన్న రెమెడీ చెప్తాను. మెంతుల్ని శుభ్రంగా పొడి చేసుకుని పెట్టుకోండి. పొడి చేసుకుని పెట్టుకుని మార్నింగ్ మార్నింగ్ లేచిన వెంటనే ఈ మెంతుల్ని కాస్తంత మజ్జిగలో కానీ లేదంటే వేడి నీటిలో కానీ మీ ఇష్టం ఎలా అంటే మీకు ఎలా తాగాలనిపిస్తే అలా వేసుకుని తాగేసేయండి. ఈ మెంతుల్లో చేదు అనేది ఎక్కువగా ఉంటుంది. ఇది ఏం చేస్తుందంటే ఇన్ఫెక్షన్ అనేది బాగా తగ్గించేస్తుంది అనమాట. దానివల్ల కూడా మనకి వైట్ అనేది తగ్గుతుంది. వైట్ అంటే అది తెల్లబట్ట అవుతుంది కదండి. అలాగే నేను ఈ రెసిపీని ఎలా చేయాలో కూడా చెప్తాను. మీకు కొర్రలు ఒక గ్లాస్ కొర్రలు తీసుకుని నైట్ నానబెట్టేసేయండి. మనకి బీ ట్వెల్వ్ తక్కువ అవటం వల్ల కూడా వైట్ అనేది అవుతుంది. ఒక గ్లాస్కి ఐదు గ్లాసులు నీళ్ళు పోసి అది కుక్కర్ పెట్టేసుకోవాలి పక్కనే. ప్లస్ ఇది చూడండి, ఇవి బఠానీలు. ఈ బఠానీల్లో మనకి ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, విటమిన్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. వీటిని పచ్చివి తెచ్చుకుని ఇలాగ బఠానీలు ఒలుచుకోండి. ఎండు బఠానీల కన్నా పచ్చి బఠానీల్లో కాస్తంత ఎక్కువ విటమిన్స్ అనేవి ఉంటాయి అన్నమాట. వైట్ అవుతున్న మహిళలు బఠానీలు ఎక్కువ తింటూ ఉండండి.
పోషకాలు అనేవి బాగా వెళ్ళి బ్యాలెన్స్ అనేది అవుతుంది అనమాట. మనకి ఫుడ్ బ్యాలెన్స్ అనేది అవుతుంది. ఇక మొత్తం అయితే నేను బఠానీలన్నీ ఒలిచేసుకున్నాను. ఇప్పుడు ఒక బాణలు పెట్టుకుని కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకున్నాను. మీరు నూనె యాడ్ చేసుకోండి. నెయ్యి యాడ్ చేసుకోవడం వల్ల మనకి కొంచెం ఇన్ఫెక్షన్ అనేది తగ్గుతుంది కాబట్టి కొంచెం నేతి వేసుకో నేతితో వండుకోవడమే బాగుంటుంది. కిచిడి టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, ప్లస్ మనకి కావలసిన పోషకాలు కూడా అందుతాయి అన్నమాట. ఏదైనా ఎప్పుడైనా సరే బాడీలో ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు నేతిని వాడుతూ ఉండేవారు పూర్వకాలం మన పెద్దలు. నేతితో వండి పెట్టండి, నూనె వద్దు అనేవారు అనమాట. చూడండి, కొంచెం నెయ్యి వేసుకుని అందులో నేను జీలకర్ర ఎక్కువగా వేసుకున్నాను. కాస్తంత ఎక్కువగానే వేసుకోవాలండి. ఈ ఈ వైట్ అవుతున్న వాళ్ళు, అదే తెల్లబట్ట అవుతున్న వాళ్ళు ఎక్కువగా జీలకర్ర అనేది తినాలి. దానివల్ల కూడా ఇన్ఫెక్షన్ అనేది తొందరగా తొందరగా తగ్గిపోతుంది అనమాట. ఇదిగో చూడండి, నేనైతే జీలకర్రని చాలా ఎక్కువగా వేసుకున్నాను. అలాగే అరుగుదల కూడా బాగుంటుంది. మనం తిన్నది చాలా తేలిగ్గా అరుగుతుంది అనమాట. అలాగే ఒక రెండు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి. ఎండుమిరపకాయలు అయితే వద్దు. పచ్చిమిరపకాయల్లో పొటాషియం అనేది ఎక్కువగా ఉండటం వల్ల మనకి ఇన్ఫెక్షన్ అనేది కొంచెం తొందరగా తగ్గడానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకని పచ్చిమిరపకాయలు వేసుకోండి. మనం ఏదైనా సరే ఫుడ్ తిన్నామంటేనండి ఆ ఫుడ్లో ఏ విటమిన్స్ ఉంటాయి అన్న విషయం కూడా మనకి బాగా తెలుసుకోగలగాలి. ఏదంటే అది తినేసేయకూడదు. ఇప్పుడు పొట ఇందులో ఉన్న పొటాషియం మనకి మంచినిస్తుంది. అలాగే జీలకర్రలో ఉన్నటువంటి ఫైబర్ కంటెంట్ ప్లస్ ఇన్ఫెక్షన్ తగ్గించేటువంటి శక్తి ఉంటుంది. అందుకని అది ఎక్కువ వాడుకోవడానికి ట్రై చేయాలి. అలాగే పసుపు పసుపు కూడా మీకు అందరికీ తెలుసు, యాంటీ ఆక్సిడెంట్లు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. కాబట్టి కొంచెం కాస్తంత పసుపు కూడా యాడ్ చేసుకోండి. కలర్ఫుల్గానే ఉంటుంది. ఒక పక్క మనకి యాంటీ ఆక్సిడెంట్లు వెళ్ళి తొందర తొందరగా మనకి ఇన్ఫెక్షన్ అనేది తగ్గిస్తుంది. వైట్ అనేది ఏంటంటే ఇన్ఫెక్షన్ వల్ల వస్తుందండి. అవి ఒక్కొక్కసారి ఏంటంటే బాత్రూంలో నీట్గా లేకపోవడం వల్ల కూడా కొన్ని కారణాలు, ప్లస్ నెలసరిలో సరిగ్గా ఫ్యాట్స్ అవి సరిగ్గా వాడకపోవడం వల్ల, ప్లస్ రెండోది ఏంటంటే బీ ట్వెల్వ్ మూడోది సారీ మూడోది ఏంటంటే బీ ట్వెల్వ్ తక్కువ అయిపోవడం వల్ల, విటమిన్స్ తక్కువ అయిపోయిన వాళ్ళకి మాత్రం వైట్ అనేది అవుతూ ఉంటుంది అనమాట. ఈ బఠానీలు వేసుకున్నాక కాసేపు మనం మూత పెట్టేసుకోవాలి, ఎందుకంటే ఉడకాలి కదా. ఓ పక్కన మనకి కిచి కొర్రలు ఉడుకుతున్నాయి, కుక్కర్లో పెట్టేసుకోండి కొర్రలు అనేది. ఇలా వేయించేసుకుంటే ఇది ప్రత్యేకంగా ఉడకబెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇది జస్ట్ అలా ఆవిరి మీద ఉడకబెట్టుకుంటే సరిపోతుంది అనమాట.
ఇదిగోండి, మనకి కొర్రలు అయితే ఉడికిపోయాయి. పూర్వకాలం అండి కొర్రలు ఎక్కువ వాడుతూ ఉండేవారు మన పెద్దోళ్ళు. కానీ ఇప్పుడు ఏంటంటే అందరూ రైస్ వాడటం వల్లే మనకి లేనిపోని రోగాలన్నీ వచ్చేస్తున్నాయి. అందులోకి వైట్ రైస్ వాడటం వల్ల. కాస్తంత బ్రౌన్ రైస్ అంటే పర్వాలేదు. ఏదన్నా ప్రాబ్లం వచ్చిందనుకోండి, హెల్త్ ప్రాబ్లము, పూర్వకాలం ఏం చేస్తారంటే కొన్ని కొర్రలు తెచ్చి దాన్ని కాస్త వేయించి జావ కాసి పెట్టేవారు అంతే, వేరే వేరే ఏమీ పెట్టేవారు కాదు. అది తొందరగా మనకి తగ్గిపోయేది అనమాట. కొర్ర జావ పెట్టండి, ఇలా బాగోలేదంటే చాలు, జ్వరమైనా సరే ఒక నెలసరిలో కొన్ని, లేదంటే ఇలాంటి పొట్టలో నొప్పి వచ్చినా ఏమొచ్చినా సరేనండి, మా అమ్మమ్మ వాళ్ళ కాలంలో కాస్తంత కొర్రలు తెచ్చి కాస్తంత వేయించేసి పెట్టేవారు అనమాట. ఇగో చూడండి, ఐదు గ్లాసులు వేసాను కాబట్టి కాస్త పలచగా ఉంది. జావ అనేది ఇలా పలచగా ఉంటేనే చాలా బాగుంటుంది అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో తినేసేయండి ఇది. ప్లస్ మీరు మరలా ఏం చేయాలంటే మధ్యాహ్నం లంచ్లో కూడా మీకు ఉంది అంటే లంచ్ తినే ముందు ఒక అరగంట ముందు తినగలగాలి. ఇది సాధ్యమైనంత వరకు అన్నం అనేది తగ్గించుకోండి. వైట్ రైస్ అయితే మాత్రం కాస్త తక్కువ తినడానికి ట్రై చేయండి. ఈ వైట్ అవుతున్న వాళ్ళు, అదే తెల్లబట్ట అవుతున్న వాళ్ళు బ్రౌన్ రైస్ తినడానికి ట్రై చేయండి. అందులో ఉన్న బీ ట్వెల్వ్ వల్ల వలన మనకి ఈ వాళ్ళకి తెల్లబట్ట అనేది తొందర తొందరగా తగ్గిపోతుంది అనమాట. ఫస్ట్ అయితే నేను సాల్ట్ వేయలేదు, ఇప్పుడు ఫైనల్లో కాస్తంత సాల్ట్ వేసుకోవాలి. నేను తక్కువ వేస్తాను, మీకు సరిపడా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఏంటంటే కాస్తంత నేను వచ్చి డ్రై ఫ్రూట్స్ పొడి వేస్తాను. నువ్వుల పొడైనా వేసుకోవచ్చు. నేనైతే కమ్మగా ఉంటుంది కదా అనేసి కాస్తంత డ్రై ఫ్రూట్స్ని వేయించేసి పొడి చేసుకుని పెట్టుకుంటాను. అంటే జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా ఇవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ వేయించి పొడి చేస్తాను అనమాట. నేను ఎందుకంటే ఆయిల్ అది తక్కువ వాడతాను కదా, దానివల్ల టేస్ట్ లేదేమో అని అనిపించకుండా ప్రతి ఫుడ్లోని ఈ సాధ్యమైనంత వరకు డ్రై ఫ్రూట్స్ అనేది వేస్తాను అనమాట. ఆయిల్ వల్ల చెడ్డు ఉంది, కానీ డ్రై ఫ్రూట్స్ వల్ల ఇమ్యూనిటీ పెరుగుతుంది, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. కాస్తంత నెయ్యి కొంచెం, నేను ఫస్ట్ కూడా కొంచెం వేసాను చూసారు కదా. ఇప్పుడు వచ్చి మనం మిరియాలు యాడ్ చేసుకోండి. మిరియాల పొడి ఇంకా దంచుకుని వేసుకోండి. మిరియాలు అనేది ఇన్ఫెక్షన్ బాగా తగ్గిస్తుందని మీ అందరికీ తెలుసు కాబట్టి మిరియాలని ఇందులో వేసుకోండి కిచిడీలో. కిచిడి అయితే మాత్రం అద్భుతంగా ఉంటుందండి. ఇదిగో చూడండి, ఇంకొక రెమెడీ కూడా చెప్తాను మీకు. ఇది కూడా వాడుకోండి. అది మార్నింగ్ వాడుకోండి, ఇది వచ్చి ఈవినింగ్ వాడుకోండి. నైట్ పడుకునే ముందు తాగారంటే ఇంకా తొందరగా బాగా మీకు వైట్ అనేది తగ్గిపోతుంది అనమాట. ఇది ఈ సీసా వచ్చి ఏంటో తెలుసండి, అశ్వగంధి. మీకు వన వనమూలికల షాపుల్లో దొరుకుతుందండి. ఆ బెల్లం పాకం చూపించాను కదా మీకు, ఆ బెల్లం పాకం నేను ఎలా తయారు చేసుకున్నా అది కూడా మీకు శాంపిల్ చెప్తాను. పంచదార అయితే అస్సలు వాడొద్దు.
నేను చెరుకు రసం తెచ్చుకున్నానండి. రెండు లీ చక్కగా రెండు లీటర్లు తెచ్చారు. నేను ఆ రెండు లీటర్లని కాస్తంత మరిగించేసాను పొయ్యి మీద పెట్టి. ఎంతసేపు, రెండు లీటర్లే కాబట్టి ఎంతసేపు పట్టలేదు, అంటే కొంచెం టైం తీసుకుంది, అంటే మరీ కాదు కానీ ఒక అరగంట పైనే పట్టేసింది. కానీ నేను ఏంటంటే కొంచెం హెల్త్ కోసం ఇలా చేసుకుంటూ ఉంటాను. ఇవి చూడండి, కొంచెం మరగ్గా మరగ్గా ఇలా అవుతుంది అనమాట. ఒకసారి అయితే మీకు అది ఏంటనేది ఫుల్ వీడియో చేస్తాను. ఇదిగో చూడండి, అశ్వగంధి అనమాట. అంటే నీకు ఆ బెల్లం పాకం ఎందుకు చూపించానంటే నేను అలా తయారు చేసుకున్నానని చూపించాను అనమాట. మీకు బెల్లం పాకం కలుపుకుంటే టేస్ట్గా ఉంటుంది. ఇది వచ్చి వగరగా ఉంటుంది అనమాట అండి అశ్వగంధి. కానీ చాలా అంటే చాలా మంచిది ఇది ఆరోగ్యానికి. ఇన్ఫెక్షన్స్ తగ్గించడంలో చాలా బాగా పనిచేస్తుందండి. మన బాడీలో ఉన్నటువంటి ఇన్ఫెక్షన్స్ అన్నీ కూడా తగ్గిపోతాయి అన్నమాట. ఇది చూడండి, కొంచెం పాలు కలుపుకోవాలి. నైట్ పడుకునే ముందు తాగండి. ఈ వైట్ డిశ్చార్జ్ అయ్యేవాళ్ళు, ఈ దురద మంట ఉన్నవాళ్ళు ఇలా తాగితే మంచిది. ఒకవేళ ఏమీ లేకపోయినా కూడా కొంచెం ఏదైనా మీకు సెన్సేషన్ అనిపిస్తే వాళ్ళు కూడా ఇది తాగడం వల్ల కూడా ముందు ముందు ఇన్ఫెక్షన్స్ అనేవి రాకుండా ఉంటాయి అన్నమాట. నేనైతే బెల్లం పాకం కూడా వేసుకున్నానండి. మీరైతే బెల్లం, పంచదార అయితే వద్దు, బెల్లం పాకం వేసుకోండి, బెల్లం వేసుకోండి. నేనైతే అలా చేశానని చూపిస్తున్నాను అనమాట మీకు. ఇవి చూడండి. అయితే ఈ టీ ఎలా తాగాలంటే కొంచెం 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 సిప్ చేస్తూ గోరువెచ్చని పాలు తీసుకోండి. కొద్ది కొద్దిగా తాగండి, ఒకేసారి తాగేయద్దు. అలా తాగటం వల్ల కొద్ది కొద్దిగా తాగటానికి ట్రై చేయండి. ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్ ఉంటే మెసేజ్ పెట్టండి, నేను వెంటనే రిప్లై ఇస్తాను, ఓకేనా?